అప్లికేషన్ అదే సీరియల్ తీసుకొని పెట్టుకోవాలండి.
ఇక్కడ సంతకం పెట్టి
మీ ఇష్టం అది. మేము చెప్పిన తర్వాత దీనికైతే బెనిఫిట్ ఉంటుంది. తేజేశ్వరి బాబుకి రాయడం మరి పేరు
Sixty four madam, sixty four
seventy four eighty ఇక్కడ ఎయిటీ ఫోర్
eighty four సెవెంటీ ఫైవ్ మంది.
రెండు వందల ఇరవై రెండు వచ్చినాయి ఇప్పటికి.
రెండు వందల ఇరవై.
ఇరవై ఐదు ఏమో వైట్ రేషన్ కార్డు గురించి వచ్చినాయి.
వస్తుందా? నాలుగు వేలు. ఇంకేమి పెట్టావు నువ్వు? ఇల్లు లేదు, సొంత ఇల్లు లేదా? నిజంగా అబ్బాయికి ఇచ్చినవా? Okay okay.
ఇటు చూడండి అమ్మా.
ఎస్పెషల్లీ నేను కోరుకునేది ఏంటంటే రెండు వందల యూనిట్ల
అమ్మా ఇటు చూడమ్మా, అమ్మా ఇటు చూడు,
మాట్లాడు.
వరకు కరెంట్ బిల్లు, గ్యాస్ మొద్దు, ఇల్లున్న వాళ్ళకి ఇల్లు వస్తే నేను చెప్పలేను కానీ అది తర్వాత పాలసీ మేకింగ్ అమ్మా.
ఇటు చూడు.
నీకు అంత మంచి జరగాలని కోరుకుంటాను.
పదిహేను దగ్గర ఎవరు ఉన్నారు? ప్రకాష్, ప్రకాష్.
నువ్వు ఎప్పుడు లేటుగా వస్తాను, అసలు కవర్ చేయట్లా.
Phone phone sir.
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీ పదహారో వార్డు నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మున్సిపల్ చైర్పర్సన్ డివి సార్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులకి, అధికారులకి, వచ్చినటువంటి పదహారు వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ ప్రజాపాలనలో కార్యక్రమంలో ఇచ్చినటువంటి దరఖాస్తులు ఏదైతే ఉన్నాయో మీకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అందులో పొందుపరిచి అధి అధికారులకు తిరిగి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నిన్నటి నుంచి మరి ప్రజల మధ్యలో ఉంటూ ఆ దరఖాస్తులు ఇస్తూ మరి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకుంటూ మరి ఆ దరఖాస్తులను మేము కూడా స్వయంగా డీటెయిల్స్గా వివరాలన్నీ కూడా పొందుపరుస్తున్నాము. ఈరోజు కూడా ఎనిమిది ఉదయం ఎనిమిదింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు కూడా అందుబాటులోనే మీతోనే ఉంటాము. దరఖాస్తులన్నీ కూడా నింపి మరి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ముందుగా నమస్కారాలమ్మా. ఈ కార్యక్రమం మీ అందరి ఆశీస్సులతోటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోనియమ్మ గారు ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు పెట్టారో ఆ ఆరు గ్యారంటీ పథకాలన్నింటినీ కూడా ప్రజలు నమ్మి మూకుమ్మడిగా ప్రత్యేకంగా మన ఇల్లందు నియోజకవర్గంలో, అదేవిధంగా ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సోనియమ్మ ఆరు గ్యారంటీ పథకాల మీద నమ్మకంతో పెద్దలు కోరం కనకయ్య గారు ప్రజల్లో మనిషిగా తలలో నాలుగుగా ఉండి ఏ సమస్య వచ్చినా నేనున్నానటువంటి గొప్ప నాయకుడు కాబట్టి మీరందరూ గొప్ప ఆశీస్సులతోటి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆ తర్వాత గతంలో జరిగినటువంటి పొరపచ్చాలు జరగకుండా మీ అందరికీ తెలుసు. ప్రత్యేకంగా ఒకే ఒకటి చెప్తాను, దాన్ని వేరే వాళ్ళు అన్యత కూడా భావించొద్దని తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ దళిత సోదరులు ఎక్కువ ఉన్నటువంటి వార్డు ఇది. ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీకు తెలుసు. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఒక పథకం తీసుకొచ్చిందంటే ఖచ్చితంగా అమలయ్యే విధంగా ఉన్నప్పుడు మాత్రమే, సాధ్య సాధ్యాలు బట్టి మాత్రమే చేయాలి తప్ప సాధ్యం కానటువంటి చెప్పేసి క్యాంప్ ఆఫీసుల చుట్టూ తిప్పుకున్నటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడే విధంగా మీరందరూ ముందుకొచ్చారు. చాలా సంతోషం. ఈ రోజు ఇచ్చినటువంటి ఆరు పథకాల్లో రెండు పథకాలు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడే వెంటనే ఏర్పాటు చేసుకోవటం, దాంట్లో ప్రత్యేకంగా ఇక్కడ మహిళా సోదరిమణులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వారందరికీ ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించడం కూడా జరిగింది. ఈ రోజు అందరూ తీర్థయాత్రలు కానీ కొడుకాడికి, బిడ్డకాడికి, తల్లిగారికి బ్రహ్మాండంగా వెళ్తా ఉన్నారు. అదే ఉత్తేజంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మిగిలినటువంటి గ్యారంటీలు కూడా ప్రజలకి దగ్గరికి వెళ్ళి ప్రజాపాలనలో అంటే ప్రజల వద్దకే వచ్చి గతంలో లాగా మనం ప్రత్యేకంగా కొంతమందిని సెలెక్ట్ చేసుకొని ఎక్కడికో ఎక్కడికో తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఎవరైతే అవసరమైనటువంటి వాళ్ళు ఉంటారో, ఎవరికైతే నిజంగా అవసరాలు ఉంటాయో, లబ్ధిదారులు కావాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా మీ దగ్గరికి అధికారులు వచ్చి అప్లికేషన్లు కూడా జిరాక్స్ తీయకుండా ఒక్క రూపాయి కూడా మీకు కూడా ఖర్చు కావద్దు, దళారులను నమ్మొద్దు, మధ్యవర్తులు అవసరం లేదు, మీ దగ్గరికే మేము వస్తాం, ప్రజల వద్దకే పరిపాలన అని చెప్పేసి ఒక కార్యక్రమం రూపొందించడం చాలా గొప్ప విషయం. దాంట్లో ముఖ్యంగా గతంలో మేము కూడా చెప్పాను, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని. అవి ఏవి కూడా సాధ్యం కాల. గతంలో మీ అందరికీ తెలుసు, ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం అనేది ఒక కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగినాయి. అదేవిధంగా నేడు కూడా మన ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఎంతో మంది సొంత ఇళ్లు కలగానే మిగిలిపోయినటువంటి పరిస్థితి. అలాంటి వారిని అందరినీ కూడా గుర్తించి ప్లేస్ ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు, ప్లేస్ లేనట్లయితే ప్లేస్ ఇచ్చి కూడా ఐదు లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు నిర్మించే విధంగా ఆరు గ్యారంటీ పథకాల్లో ఒక పథకం అనేది రూపొందించడం జరిగింది. దానితో పాటు మనం పొద్దున్న లేస్తే వంట చేసుకునేటప్పుడు గ్యాస్ ఒక గుదిబండగా మారినటువంటి పరిస్థితి. దాన్ని కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే ఇప్పుడే ఇచ్చేసిన మిత్రులు సోదరులు సుదర్శన్ కోరి కూడా రావాల్సింది కోరుతున్నాం. ఇక్కడ మనం ఏదైతే గ్యాస్ పోతుందో ఐదు వందల రూపాయలకి, అదేవిధంగా బీద బక్కువలు ఎవరైతే ఉన్నారో కరెంటు బిల్లు మంత్ కాగానే కట్టడం చాలా కష్టమైన పరిస్థితి. దాన్ని కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చేటువంటి అంశం. అదేవిధంగా మహిళ ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చేటట్లు, అదేవిధంగా పెద్దలకు నాలుగు వేలు వచ్చేటట్లు ఎన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా మీ దగ్గరకు వచ్చి అప్లికేషన్లు నింపుకున్నారు. కాబట్టి మీరు దళాలను నమ్మకుండా మీరు నిరభ్యంతరంగా మీకున్నటువంటి మొత్తాన్ని కూడా అప్లికేషన్ రూపంలో ఇవ్వండి. ఈ సమస్యలే కాకుండా, ఈ ఆరు గ్యారెంటీ కాకుండా రేషన్ కార్డు లేకపోయినా లేదా ఇతర ఏ సమస్య ఉన్నా సరే ఒక అప్లికేషన్ రూపంలో మీరు ఇచ్చినట్లయితే వాటన్నిటిని కూడా అధికారులు పర్యవేక్షిస్తారు, ఖచ్చితంగా సమస్యని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఇప్పుడు మీరు అప్లికేషన్ లేగానే మీకు ఆరు గ్యారెంటీ పథకాలు వస్తాయనంటే అది కూడా కాదు. మీ దగ్గరికి అధికారులు వచ్చి అర్హులందరినీ కూడా గుర్తిస్తారు. ఆ అర్హులు గుర్తించి ఎవరైతే వాస్తవికంగా దారిద్ర్య రేఖకు కింద ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ పథకాలు రూపొందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా హడావుడి కాకుండా, టెన్షన్ పడకుండా ఈ రోజు రేపు ఖచ్చితంగా ఎక్కడున్నా సరే అప్లికేషన్లు తీసుకొచ్చి ప్రశాంతంగా ఇచ్చేసి మీరు వెళ్ళిపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తదుపరి అధికారులందరూ మీ దగ్గరకు వచ్చి వాటిని పర్యవేక్షిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే గౌరవ కౌన్సిలర్ గారు ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా పెద్దలు లింగంపల్లి సీనన్న గారు, అదేవిధంగా భద్రం గారు, సతీష్ గారు, అదేవిధంగా సుదర్శన్ కోరి గారు, వీరు కూడా మీకు ఏమైనా సహాయ సహకారం కావాలన్నా పార్టీ తరఫున కూడా అందిస్తారు.
ఇది ఖచ్చితంగా మనం కోరుకునేది ఒక్కటే, ఎవరైతే అవకాశం ఉందో, లబ్ధిదారులు ఉన్నామో వారందరికీ కూడా న్యాయం జరగాలనేదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగా మీరందరూ కూడా ఆశీర్వదించారు, బ్రహ్మాండమైన మెజారిటీ తోటి కనకయ్య గారిని గెలిపించారు కాబట్టి ఆ రుణం తీర్చుకునే విధంగా మీ అందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూనే ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు అధికారులు కూడా మీకు అందుబాటులో ఉంటారు. అధికారుల సహకారంతో మీరు ఖచ్చితంగా ఏమన్నా సమస్యలున్నా ఆ సమస్యల్ని ఒక అప్లికేషన్లో కొట్టివేతలున్నా ఇంకేమన్నా ఉన్నా సరే ఇబ్బంది పడకుండా భయపడకుండా మీరు అప్లికేషన్ ఇచ్చి వెళ్ళండి. వాటిని ఖచ్చితంగా రివ్యూ చేసి తర్వాత పరిశీలిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.